యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే.
పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియ మనస్సులను నియంత్రణ చేసే కర్మయోగులు ప్రతి ప్రాణిలో పరమాత్మను సందర్శిస్తారు. అలాగే రకరకాల పనులు చేస్తూనే ఉన్న వారు కర్మబంధాలలో చిక్కుకోరు. వైదిక వా వైదిక వాద్యంలో ఆత్మ అనే పదం ఎన్నో రకాల అర్థాలలో వాడబడింది. భగవంతుడు అనే అర్థంలో, ఆత్మ అనే అర్థంలో, మనస్సు అనే అర్థంలో, బుద్ధి అనే అర్థంలో వాడబడినది. ఈ శ్లోకం వీటన్నిటికీ ఉదాహరణ చూపిస్తున్నది. శ్రీకృష్ణుడు ఇక్కడ కర్మయోగి అంటే యోగయుక్తుడు, భగవంతునితో ఏకమై ఉన్నవాడు అని విశదీకరిస్తున్నాడు. అటువంటి మహాత్ముడు విశుద్ధాత్మ, పవిత్రమైన బుద్ధి ఉన్నవాడు, విజితాత్మ, మనస్సును జయించినవాడు మరియు జితేంద్రియ, ఇంద్రియములను నియంత్రించినవాడు. ఇటువంటి కర్మయోగులు పరిశుద్ధమైన బుద్ధితో సమస్త ప్రాణుల యందు భగవంతుడినే దర్శిస్తారు మరియు అందరితో గౌరవప్రదంగా వెలుగుతూ ఎవరితో సంగం సంగం లేకుండా ఉంటారు. తమ కార్యకలాపాలు వారి స్వార్థ ప్రయోజనాల కోసం కాదు కాబట్టి వారికి జ్ఞానం క్రమక్రమంగా స్పష్టమగుతుంది. వారి కోరికలు నిర్మూలించబడినవి కాబట్టి ఇంతకు పూర్వం భౌతిక భోగముల కోసం తాపత్రయపడ్డ ఇంద్రియములు, మనస్సు మరియు బుద్ధి ఇప్పుడు నియంత్రణలోకి వస్తాయి. ఈ పరికరములు ఇక ఇప్పుడు భగవత్ సేవకు అందుబాటులోకి వచ్చాయి. భక్తియుక్తి సేవ అంతర్గత విజ్ఞానం వైపు దారితీస్తుంది. ఈ విధంగా కర్మయోగం సహజ పద్ధతిలో జ్ఞానోదయ జ్ఞానోదయ దిశగా ఒక్కొక్క మెట్టు పైకి తీసుకువెళ్తుంది. కాబట్టి ఇది కర్మ సన్యాసం కంటే భిన్నమైనది కాదు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.